సింహ శివకేశవులకు పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో ఈనాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని వాడపల్లిలో నిర్వహించుకోవడం చాలా శుభదాయకం.
మేడం ఇట్లా రండి కొంచెం
అయితే ఇప్పటివరకు కూడా మామూలుగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉండే, కానీ మాన్యశ్రీ పెద్దలు గౌరవ శాసనసభ్యులు శ్రీమాన్ బత్తుల లక్ష్మారెడ్డి గారు మాసవారి కళ్యాణ మహోత్సవాన్ని ఏర్పాటు చేయాలని, భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క ఆ యొక్క దర్శనం కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం.
దగ్గరండి.
ఇది రెండవసారి. మొట్టమొదటిసారిగా మరి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా ఇటీ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయంగా చేయడం జరిగింది. మరి ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ ఉచ్ఛ్వాస నిశ్వాసలు రోజు కూడా మనకు ఆ యొక్క దీపం ద్వారా కనబడుతూ ఉన్నదని క్షేత్ర మహత్యం చెబుతోంది. కాబట్టి ఈ యొక్క మాసవారి కార్యక్రమాన్ని స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని ఇటు కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం, చాలామందికి అన్నదానాన్ని కూడా చేయడం చాలా ముదాహం. ఈ కార్తీక మాసంలో మరి అత్యంత పుణ్యప్రదమైనటువంటి కార్యక్రమాలు అనేకం చేస్తూ కూడా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం చాలా సంతోషదాయకం. మరి భక్తులందరికీ కూడా ఆ యొక్క స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు ఆ యొక్క అన్నదానం ద్వారా అందరికీ కూడా అందించడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని ప్రతి మాసవారి కార్యక్రమం చేయాలని మరి కార్యనిర్వహణాధికారి గారు కూడా నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి భక్తులంతా కూడా స్వామివారిని ప్రతి నెలా దర్శించుకుని తరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.